హాయ్ హలో గైస్, వీడియో అయితే చివరి వరకు చూడండి. చాలా కలర్ఫుల్ అంటే కలర్ఫుల్గా ఉంది.
చూడండి ఎట్టుందో కలర్ఫుల్గా అసలుకే. కింద నుంచి అయితే అది ఆ గుట్టంతా ఎక్కుతా వచ్చేసాను. NH66ని కలిసేసాము. వేరే లెవెల్ అబ్బా ఇదైతే మాత్రమా, చూసుకోవచ్చు. అయ్యయ్యో ఏడన్నా ఉంటుంది ఇట్లా అద్భుతాల. మీరైతే ఎక్కడ ట్రావెల్ చేశారు ఇలాంటి బ్రిడ్జిల పైన? నేను చేస్తూ ఉన్నాను ఇప్పుడు. ఇలా ఈ బ్రిడ్జ్లో మ్యాస్ట్రోతో ట్రావెలింగ్ చేస్తుంటే నిజంగా నెక్స్ట్ లెవెలే. హ్యాపీ అంటే హ్యాపీనే, ఇంకా మాటలు లేవు. బ్రిడ్జ్ కూడా అయిపోయింది, ఇంకా వెళ్ళిపోదాం మనము మన రైల్లో భాగంగా. హ్యాపీ. మళ్ళీ మళ్ళీ వస్తాం, ఈ బ్రిడ్జ్లోనే రిటర్న్ రావాలి. ఎందుకో చెప్తాను. ఎప్పుడో అంటే ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఈ బ్రిడ్జ్లోనే ఇంకోసారి రిటర్న్ రావాలి. అప్పుడు అటువైపుగా చూద్దాం. అదేనండి ఎంజాయ్మెంట్, హ్యాపీనెస్. మాటలు లేవు, మాట్లాడుకోవటం.
Never before ever offer.
ఏమన్నా ఉందో అసలుకే హైవే సిటీలో కాబట్టి దూసుకుపోతా ఉన్నాయి అన్నీ, ఊగుతూ ఉన్నది ఈ బ్రిడ్జి కూడా ఊగుతూ ఉన్నది. బుల్లెట్లు వారికి తీసుకొని పోతున్నాయి అన్నీ. నిజంగా నార్మల్ హైవే పైన అయితే కాంట్రాలు కానీ ఇక్కడైతే మాత్రం కార్లు గీర్లు, ఆ బ్రదరు మాట్లాడారు చాలాసేపు, చాలా సంతోషం వేసింది. కార్లు గీర్లు అన్నీ బుల్లెట్లు వారికి దూసుకొని పోతున్నాయి అనుకో. పైన పోయే హైవే కూడా ఫ్లైఓవర్ కూడా ఆ Panajiకే వెళ్తుంది, మనం కింద కూడా వెళ్దాం. ఎందుకంటే పైన ఎండ కుమ్మి పారేస్తుంది, అయినా ఏం దొరకవు. కింద అయితే ఏ ఒక షాపులు ఏ ఒకటి ఉంటాయి, తినాలి మధ్యాహ్నము. పొద్దునంటే ఆడ తిన్నాము ఏడా వాస్కో I love Goa దగ్గర. ఇప్పుడు ఏమన్నా తినేసి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకొని కింద పోయినా కానీ కాస్త నీడగా ఉంటుంది ఆ బ్రిడ్జి నీడ, అందుకనే కిందికి వచ్చేసాను. ఈ నుంచి వస్తున్నాను వస్తున్నాను. Panaji ఇంకా ఉంది ఓ 13 కిలోమీటర్లు ఏమో. సూర్య చితగ్గొట్టేస్తా ఉన్నాడు, అందుకని మ్యాస్ట్రోని ఇక్కడ ఆపి ఇంకో టెంకాయలు ఉంటే ఆ టెంకాయల దగ్గరికి వచ్చాను. ఒక టెంకాయ చెప్పినాను, మళ్ళీ ఎంత చెప్తారో ఏమో. గోవాలో సూర్య చూడండి చితక కొడతానే ఉన్నాడు. అందుకని చెప్పి చల్లగా నీళ్ళు తాగుదామని వచ్చినాను. టెంకాయ నీళ్ళు ఆడబట్టినా అయ్యే ఉన్నాయి టెంకాయలే, అందుకు ఒక టెంకాయ నీళ్ళు తాగిపోదామని ఇక్కడ ఆగిపోయినాను. సూర్య నీ ప్రతాపానికి తట్టుకోలేక చూడు ఏం చేద్దాం, ప్రకృతి ప్రసాదమైన నీళ్ళను తాగాల్సి వస్తుంది. నీ ప్రతాపం అట్టుంది సూర్య. నేషనల్ హైవేలో నిజంగా కార్లు బుల్లెట్ల మాదిరిగా, బుల్లెట్ కంటే వేగంగా దూసుకొని పోతా ఉన్నాయి. వెళ్ళిపోదాం నీళ్ళు తాగేసి.
ఎంజాయ్ పండగ గోవాలో టెంకాయ నీళ్ళు. Shiva and maestro wheels. మనిషి రూపేనా ఆ దేవుడు అనే పదమే నాకు తెలుసు అంతే, ఏ దేవుళ్ళని నాకు తెలీదు. మనిషి రూపేనా ఉన్నారు ఆ దేవుళ్ళు. నేనైతే ఎండను పడి నేనేదో టెంకాయ నీళ్ళు తాగుదామని ఇక్కడ ఆగానా, టెంకాయ అయితే కొట్టేసినారు, డబ్బులైతే వద్దులేపో అని చెప్పినారు ఇందో ఆ పెద్ద ఆయన. నిజంగా ఎవరో తెలియని నాకు సాయపడుతున్నందుకు వీళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు వీళ్ళందరికీ. ఇంకో బోర్డు అయితే వచ్చేసింది, గోవా వెల్హా పంజిమ్ అంటే మినీ గోవా, మినీ గోవా అని ఓల్డ్ గోవా ఒకటి ఉంది. ఇక పంజిమ్ అంటే అదే పనాజీనే పంజిము. ఒక బోర్డులో Panaji అని ఉంది, ఒక బోర్డులో పంజిమ్ అని ఉంది. మరేంటో తెలీదు. ఓల్డ్ గోవా అనే ప్లేస్ కూడా ఉంది. మరి అక్కడక్కడ ఏమేమి ఉంటాయో వీలైతే చూద్దాం.
వీళ్ళు ముగ్గురు మహారాష్ట్ర నుంచి సైక్లింగ్ చేసుకుంటూ గోవాకి వచ్చారు. గోవా చూసుకొని మళ్ళీ తిరిగి మహారాష్ట్రకి వెళ్తున్నారు. వీళ్ళని కలవడం చాలా సంతోషం వేసింది.
వెళ్తున్నాం హైవేలో. టైం అయితే 3:30 అయింది ఎగ్జాక్ట్గా. Panaji ఉంది ఇంకొక 8 కిలోమీటర్లు. ఇంకో ఇక్కడేనండి ఈ హోటల్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాను. ఇంకా అవే ఉన్నాయి ఇక్కడ, ఏం దొరుకుతాయి ఇంకా గోవాలో అంటే ఫ్రైడ్ రైస్, ఫిషెస్ ఇవి తప్పితే. తిన్నాను, 170 అయింది. మేడం గారు 20 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు. నేను ఒక చేప చెప్పాను, మేడం గారు ఇందో తినలే ఇంకొకటి అని చెప్పారు. నిజంగా వీళ్ళందరికీ సాయం చేస్తున్న వీళ్ళందరికీ thank you so much. ఇంకా లేట్ చేయకుండా మనం చేరుకుందాం Panaji. Panaji తర్వాత వెళ్ళిపోదాం ఇంకెక్కడన్నా. హాయ్ అండి, వెళ్తున్నాం Panaji అయితే ఇంకొక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంది టౌను. మనకు తోడుగా ఇంకొక నేషనల్ హైవే కూడా యాడ్ అవుతూ ఉంది, 74B. అది 66 లేకే కలుస్తుంది, అది కూడా వెళ్ళిపోతాయి అన్నీ కలిసి ముంబైకే అంతే. సిగ్నల్ వేసారు. మనం మన NH 66ని కంటిన్యూ కావాలంటే ఆ ఫ్లైఓవర్లో పోవాలా, అటు పోతుంది. మనం ఈరోజు పనాజీకి వెళ్తున్నాం కాబట్టి కింద నుంచి ఒకటి ఎటు దిగుతుంది. ఇది కూడా NH 66. అన్నీ సర్వీస్ రోడ్డు. ఇది సర్వీస్ రోడ్డు అయినా అదే, మామూలు హైవే అయినా అదే, అన్నీ కలుస్తాయి ఊరి బయట. అలా సాగుతుంది. ఇక్కడ కూడా ఉంది పైన డైవర్షను, అటు బయట అటు పోవచ్చు, ఎటు తిరుక్కొని ఇటు రావాలంటే ఇటు రావచ్చు. సముద్రం అడుగడుగునా సముద్రమే, చిన్న చిన్న కాలువల రూపాన అరేబియా మహాసముద్రమే. ఇక బోర్డు అయితే చూసుకోవచ్చు, ఓల్డ్ గోవా కట్టపోవాలా, ముంబై, మసూఫానా, ముఫాసానా. Welcome to Panaji. చేరుకున్నామండి మొత్తానికి. వాస్కో అయితే చేరుకున్నాం, గోవాలో పనాజీకి కూడా చేరుకున్నాం మన మాస్ట్రోతో.
చాలా చాలా హ్యాపీ. ఇక దూసుకు వెళ్ళిపోవచ్చు ఇంకా Panaji నగర వీధుల్లో. అండ్ గోవాలో ఒక ఐకానిక్ ప్లేస్కి వచ్చేసాము. ఈ చెట్లు కాదు, OBULAVARIPALLI to Goa రైడ్లో ఒక ఐకానిక్ ప్లేసు. ఐకానిక్ ఏం కాదు, ఈ ఏరియాలో ఒక ప్లేసు. ఇందో ఈ ఏరియా ఇదే, అదో ఇదేనండి. ఈ సర్కిల్లో చెట్లు కూడా కొట్టేసి పెట్టారు మన మాస్ట్రో కోసమే. ఇక్కడైతే ఉన్నాను. ఈ పరిసర ప్రాంతాల్లో ఇంకొన్ని ప్లేసులు అయితే ఉన్నాయి. ఫోటోలో చూపిస్తున్నాయి కానీ వాటి లొకేషన్లు ఏయో మనకు తెలీదు. ఎవరినన్నా అడిగి అక్కడికి వెళ్ళిపోదాం మనము, అవి ఎక్కడెక్కడ ఉంటాయో. ఇప్పుడైతే వచ్చామండి ఒక లేక్ దగ్గరికి. ఇక్కడే ఆర్ట్ గ్యాలరీ. ఇది ఒకప్పుడైతే కలర్ఫుల్గా ఉండింది, ఇప్పుడు మెయింటైన్ చేసేవాళ్ళు లేక ఈ విధంగా తయారైపోయింది. మొత్తం ఆర్ట్లే బాగున్నాయి ఒకప్పుడైతే, ఇప్పుడైతే ఏమి లేవు. మన మాస్ట్రో అక్కడ ఉంది. ఇలా దగ్గరలోని ప్రదేశాలన్నీ చూసుకుంటూ ఈ ఆర్ట్లన్నీ బాగున్నాయండి ఒకప్పుడైతే. ఇప్పుడే చూడండి మెయింటైన్ చేసేవాళ్ళు లేక ఏ విధంగా తయారైపోయాయో. బ్రిడ్జ్ పైన ఆర్ట్ గ్యాలరీ ఇది. అయితే ఉన్నామండి కలర్ఫుల్ హౌసెస్ ఆఫ్ గోవా ఆ స్ట్రీట్లలో. ఇక్కడ ఎక్కడ ఫొటోస్ not allowed అనే బోర్డులే ఉన్నాయి. నేను ఏదో ఈ మూల నుంచి తీస్తున్నాను. ఇంకా పక్క సందులో 3-4 సందులు ఉన్నాయి, ఎక్కడా తీయనివ్వడం లేదు అసలు ఫోటోలు కానీ, ఏ కెమెరానే బయటికి, సెల్లే బయటికి తీయనివ్వడం లేదు. ఫోటో మళ్ళీ గూగుల్లో ఎట్ట అప్లోడ్ అయినాయో ఏమో తెలియదు ఈ ఫొటోస్. ఇదేనండి కలర్ఫుల్ హౌసెస్ ఆఫ్ గోవా.
ఇక్కడ ఈ ఇళ్ళల్లోనే అప్పట్లో వాస్కోడిగామా వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా ఉండింది. అందుకని colourful houses of Goa Vasco da Gama.
ఉన్నాను ఒక స్ట్రీట్లో. ఇదే ఏందో జాన్సన్ బార్ అంట. ఇక్కడ చాలా మంది ఇది బాగా ఫేమస్ అయినట్టున్నారు, అందరూ ఇక్కడే ఉన్నారు యూత్ అంతా. మళ్ళీ ఇక్కడ ఏం దొరుకుతుంది ఏమో తెలియదు. ఉన్నానండి కలర్ఫుల్ హౌసెస్ అనే స్ట్రీట్లో అయితే ఉన్నాను. ఫొటోస్ అసలు కెమెరానే అదో ఆ పక్కన ఆ 3 స్ట్రీట్లలో కెమెరానే బయటికి తీయడం లేదు అసలు ఎవరికి, ఎవరిటి మంటి అనే కాదు ఎవరికి తీయడం లేదు. నేను ఈ లాస్ట్కి వచ్చి తీస్తా ఉన్నాను, ఇంకేం చేయను. అది ఏదో ఊరికి ఆడ తీశాను. ప్రతి ఇంటి పైన no camera, no photography, no videography అనే రాసే ఉండారు. ఇల్లులు అయితే కలర్ఫుల్గానే ఉన్నాయి ఆ పక్కన, మరి ఏమో ఎందుకు not allowed. అక్కడేనండి ఆ స్ట్రీట్ మొత్తము అదే వాస్కోడిగామా అప్పట్లో ఉన్న అతను అప్పట్లో నివసించిన ఇల్లులే కాబట్టి అవన్నీ, అందుకని అవి వీడియోస్ అవి ఏమి తీయడం లేదు అసలుకి. ఉన్నాను ఇక్కడే. అదే నేను తీసిన క్లిప్ అయితే అదే వాస్కోడిగామా ఇన్లే అనుకో, ఆ వాస్కోడిగామా ఇన్లే అదేనండి. అందుకే దీనికి వాస్కోడిగామా అనే పేరు వచ్చిందేమో అప్పట్లో నివసించిన వాళ్ళు. OBULAVARIPALLI to గ్యాలరీలో ఇప్పుడైతే ఇందో ఇక్కడ ఉన్నాం, OBULAVARIPALLI to గోవాలో. దీని దగ్గర ఇది కూడా ఫేమస్ అయిందే.
ఇక్కడ మన మాస్ట్రోతో ఫోటో క్లిక్ కనిపించేయండి. అలా ఇక్కడ అన్నీ చూసేదానికి కలర్ఫుల్గానే ఉన్నాయి ప్రతి హోటల్ అయినా కానీ, అంటే పాతకాలం అంటే కాబట్టి ఇక్కడ ఇందో ఇది కూడా బాగా అప్పుడు కలర్ఫుల్గానే ఉంది. मैं without pollution to travelling भाई, मेरा dream without pollution travelling
यानी इसका मतलब
all over India. Pollution कर सका देश घूमेंगे बोल के उसको मैं साइकिल चूज कर लिया भाई।
और आपने इधर लिखा है ना
सेव वाटर सेव अर्थ भाई, मेरा अवेयरनेस।
अवेयरनेस।
हाँ,
तो अभी आपका कितना महीना तक चलेगा ये?
ये तो अराउंड गोवा भाई, मेरा डेस्टिनेशन तो अभी तो मैं ये गोवा स्टेट तो सेलेक्ट कर लिया। गोवा में विदाउट पोल्यूशन कर सका मैं साइकिल से फिर को हर एक प्लेस देखेंगे बोल के।
और कितने दिन रहेंगे गोवा में अभी?
गोवा में अभी 5-6 दिन लगता भाई। मैं घर पास से आके 12 दिन होया, कर्नाटका से गोवा को एंटर होया हूँ साइकिल पे भाई।
बाद में कि साइकिल पे ही आया?
पहले तो जाकर आया मैं, नेपाल भी जाकर आया भाई लास्ट फरवरी में। विदाउट पोल्यूशन मेरा dream.
Thank you.
Thank you भाई. ఇక్కడ ఉంది మొత్తం అన్నీ తిరుగుతా ఉన్నాను. నో ఎంట్రీ అంటాట. ఇక్కడ చూసుకోండి ఏమన్నా ఉందా అసలుకే బ్రిడ్జ్. మనం రేపు వెళ్ళాల్సిన రూట్ అదే అనుకుంటున్నా. కింద ఒక బ్రిడ్జు, పైన ఒక బ్రిడ్జు. ఇంక ఇటు పక్కన వస్తే కింగ్స్ క్యాసినోస్. పోతే డబ్బులు కోవలు కోవలుగా సంపాదించేయచ్చు, అంతేనా ఏమో తెలియదండి. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాను. వర్ష అయితే ఈరోజు పోట్లాడేట్టే ఉంది. షిప్ చూడండి అక్కడ, అటువైపు మొత్తం బోట్లేనండి. బోట్ రైడింగే చేసేయచ్చు వెళ్తే. మొత్తం క్యాసినోనే షిప్పుల్లో. డబ్బులు అయితే కోవల కోవలు. సూర్య అయితే మనకు బాయ్ బాయ్ చెప్పి ఎప్పుడో వెళ్ళిపోయినాడు. ఈ ప్లేస్లో కూడా వచ్చేసాము. గోవాలో ఐకానిక్గా అంటే ఇది కూడా. అవతల చూసుకుంటే ఇంకా పెద్ద పెద్ద షిప్పులే అన్నీ. ఇది వాళ్ళ స్టే ఎక్కడ అంటారా ఏమో, వెళ్తా ఉన్నాము ఏమో తెలియదు మరి. మొత్తం జనమే ఆడు చూసినా కానీ. ఏమైనా ఉందా అసలుకి లైటింగ్? ఈ లైటింగ్లోనే ఉండరా నువ్వు, ఏడన్నా చేరుకోకుండా పోతా ఉన్నానండి ఒక ప్లేస్లోకి. చూడండి ఎట్లాంటి పొజిషన్లో పోతా ఉన్నాను.
కలర్ఫుల్ అంటే కలర్ఫుల్లే, బ్యూటిఫుల్ అండి నిజంగా. ఎక్కడికి పోతున్నానో చూపిస్తాను. టౌన్లలో మనకు ఆశ్రయం దొరకడం చాలా చాలా కష్టమే అసలుకి. మామూలు హైవేలో ఆ పల్లెల పైనే మేలు, ఎవరైనా కానీ పెట్రోల్ పంపులైనా కానీ ఒప్పుకుంటారు, ఎవరైనా ఉంటారు. టౌన్లలో ఎవరికెవరు అసలుకి. అంతేనండి. ఆ లైట్లు అట్టే ఉన్నాయండి. నేనైతే ఒక లైట్ కిందికి వచ్చాను, ఇంకేం చేయలేను నేను. నేనైతే వచ్చాను ఇప్పుడు వీడికి. మరి అడిగి కనుక్కుందాం ఏంటో కథ, ఎంత చెప్తారో రూము. ఇక్కడే ఇది క్యాపిటల్ బీచ్ రిసార్ట్. లేదండి ఇక్కడ కూడా లేదు. మనం ఫోన్ చేసినప్పుడైతే రూమ్ ఉండదు అని చెప్పినాడు, అందుకనే 5 కిలోమీటర్ల లోపలికి వచ్చేసాను. ఇప్పుడు లేదు బుక్ అయిపోయింది అది కూడా అని చెప్పినారు. ఎంతో పోండి, ఈరోజు చూద్దాం అటు ముందుకన్నా వెళ్ళి. నిజంగా టైం అయితే 7:40 అయింది. ఇంకా తిరుగుతూనే ఉన్నాను, తక్కువ బడ్జెట్లో ఎతుకుతా. ఏం చేసేమో, అన్నీ ఉన్నాయి. ఓ చోటికి వెళ్తే 3500, ఇంకో చోటికి వెళ్తే 25,000. ఏంటి ఏంటి, అందుకనే పోతా ఉన్నాను. రేపు మనం వచ్చే డెస్టినేషన్ కంటే ఈ హోటల్ కోసం ఇప్పుడు తిరిగే దూరమే ఎక్కువగా ఉంది. ఏడో చూడండి అసలుకి పోతా ఉన్నాను. ఇంకొక 500 మీటర్లలో చూపిస్తా ఉండదు. మొబైల్లో కూడా 2% ఉండదు ఛార్జింగ్. నేనేనండి వచ్చేసాను గుట్టల్లోంచి గిట్టల్లోంచి. మాస్టర్ అయితే అక్కడ ఉంది. ఈ హోటల్ దగ్గరికి వచ్చాను కదా నేను, వచ్చే ముందే ఆన్లైన్లోనే బుక్ చేశాను. ఒక 300 అయితే ఆన్లైన్లోనే పే చేయమన్నారు ఓయో హోటల్ తరఫున. పే చేసేసాను. మిగతా హోటల్ దగ్గర మీ ఐడి చూపించి ఇచ్చేయండి అని చెప్పారు. ఈ హోటల్ దగ్గరికి ఇంక ఎత్తుక్కుంటా వచ్చేసాను. వీడికి వచ్చి ఇంకా మాస్టర్ అక్కడ ఆపి హోటల్ కింద రూమ్ మాదిరిగా ఉంటే అక్కడికి వెళ్ళి అడుగుదామని అక్కడ ఆపాను. ఒక అతను నిలబడుకొని ఉన్నారు. అన్న ఈ హోటల్ ఇదేనా అని ఇంకా హిందీలోనే అడిగితే అవును అవును అని తెలుగులో ఏమో చెప్పినారు. నాకు అప్పుడు అనిపించింది, అన్నా ఏందన్నా అని నాకు సంతోషం వేసింది. ఎందుకంటే తెలుగులో వీళ్ళు ఒంగోలు గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారంట. చూడండి ఎక్కడ నేను ఎన్ని అవస్థలు పడి ఎక్కడెక్కడ తిరిగి నేను ఏదో రూమ్ కోసం అని వస్తే వీళ్ళని ఇక్కడ కలవడం చాలా సంతోషం వేసింది నాకైతే. ఇక వెళ్ళి ఆ రూమ్ గురించి డీటెయిల్స్ అడిగితే లేవు ఫుల్ అయిపోయినాయి అని చెప్పినారు. అదేంది నేను బుక్ చేసినప్పుడు ఉండదు రూము, అడిగి వెళ్ళు అని చెప్పినారు అంటే, లేదు ఫుల్ అయిపోయినాయి, 10 గంటల తర్వాత అయితే ఒకటి ఓపెన్ అవుతుంది అని చెప్పినారు.
ఇంక ఇదంతా చెప్పింటే ఇంక అన్న వండుకొని ఇంక ఇది ఎందుకులే పంచాయతీ, మందే పైన రూమ్ ఉండదు రా అని పిలుచుకొని వచ్చేసారండి. నిజంగా ఏంటండి అసలుకి జీవితం అనేది ఏంటి? ఎక్కడో ఉండే నేను వీళ్ళని ఇక్కడ కలవడం ఏంటి అసలుకి, తెలుగు వారిని మన వారిని కలవడం ఏంటి అసలుకి? పోయే దారిలో కనిపిస్తున్నారా అంటే అది ఏదో మ్యాస్ట్రోపై వెళ్తున్నాను కదా, ఏపీ ఆంధ్రప్రదేశ్ అనే బోర్డు చూసి కలుస్తున్నారు అని అనుకోవచ్చు. వాళ్ళు మాట్లాడుకుంటా అంటే నేను వెళ్ళి పలకరిస్తే ఆ విధంగా అనుకోవచ్చు. కానీ ఇది ఏందండి, నేను ఏదో హోటల్ కోసం వస్తే వాళ్ళు ఇక్కడ ఉండి కనిపించడము, ఇదైతే నిజంగా ఎక్కడో ఒక చోట రాసి పెట్టే ఉంది ఎవరిని ఎక్కడ ఎప్పుడు కలవాలి అనేది. అంతేనండి, వాళ్ళైనా కానీ వాళ్ళ జాబ్ పరంగా డైలీ ఉండే విధంగానే ఉంటారు. అసలుకి నేనంటూ ఒకరిని వస్తానని తెలియదు. ఇంకా ఇక్కడ ఈరోజు మ్యాగీ అయితే ట్రై చేశాను, అన్న వాళ్ళే తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. అలా గడిచిందండి. ఇక చెప్తారు అన్న వాళ్ళే, తర్వాత వాళ్ళ వెర్షన్లో చెప్తారు అన్న వాళ్ళు, ఏంటి జరిగింది, ఏం పరిస్థితి, ఏ టయానికి ఇక్కడికి చేరుకున్నాను ఏంటి అని వాళ్ళ వెర్షన్లోనే చెప్తారు. ఇదేనండి ఈ గోవాలోని Panajiలోని ఈ రోజు జరిగింది మొత్తం. అది అంతా అదే. మనం వెళ్ళాల్సిందే ఆ మూల ఏడో ఉన్నది. ఈ నైట్ మొత్తం వచ్చిన జర్నీనే ఒక వీడియోగా వస్తుంది. ఎందుకంటే తీసింది చాలా ఉన్నది వాటితో. ఇప్పుడు తీసింది కూడా ఇంచుమించు 3 నిమిషాలు వచ్చింది నేను మాట్లాడిందే. ఏం మాట్లాడినానంటే వాళ్ళకి అంత థ్యాంక్ఫుల్గా చెప్పుకుంటూ ఉన్నాను.
Panaji ఎక్కడెక్కడో తిప్పి చివరికి మన వాళ్ళని కలిసేలా సెట్ చేసింది ఈ Panaji. నిజంగా ఎప్పటికీ గుర్తుండిపోయేది ఇదైతే.